నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. కృష్ణా యూనివర్సిటీలో రేపు జరగనున్న ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమని తెలిపిన జిల్లా కలెక్టర్, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేసిన అధికారులు. పంట బోదలకు మరమ్మతులు చేసి నీటి ఎద్దడిని తగ్గించాలని కోరిన సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి, కాలువలు పూడుకుపోవటం వల్లే సాగునీటికి తాగునీటికి ఎద్దడి ఏర్పడిందంటూ మండిపాటు. ప్రశాంత వాతావరణంలో రాజకీయ నాయకులు కౌంటింగ్ ప్రక్రియ ముగించేలా సహకరించాలని కోరిన rural CI Yesubabu, Gudivada rural, Gudlavalleru, Nandivada మండలంలో 144 సెక్షన్ అమల్లో ఉందని తెలిపిన సిఐ. మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి సంబంధించిన పనులు సిద్ధమయ్యాయని అధికారులు తెలియజేశారు. రేపు ఉదయం 6 గంటలకు కౌంటింగ్ కేంద్రాల వద్ద ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రారంభమవుతుందని, ప్రతి అరగంటకు ఒకసారి రౌండ్ల వారీగా ఏ అభ్యర్థి మెజార్టీలో ఉన్నారు అనే వివరాలు వెల్లడించడం జరుగుతుందని అధికారులు తెలియజేశారు. మూడంచెల భద్రత నడుమ కట్టుదిట్టమైన భద్రతతో కౌంటింగ్ ప్రక్రియను ముగించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలియజేశారు. 101వ నెంబర్ రూమ్లో గుడివాడకు చెందిన ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుందని, ఇప్పటికే అధికారులు కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏజెంట్లు ఎలా ఉండాలో, శాంతియుత వాతావరణంలో కౌంటింగ్ ముగించేలా సహకరించవలసిన అంశాలపై సమావేశాలు కూడా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు.
మీరు బెటర్ ఏంటంటే వేరే వెహికల్స్ కంటే అది బెటర్ కదా, బండి ఉంది కదా.
4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న సందర్భంగా గుడివాడ రూరల్, గుడ్లవల్లేరు, నందివాడ మండలంలో 144 సెక్షన్ అమల్లో ఉందని రూరల్ యేసుబాబు తెలియజేశారు. జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఆదేశాల మేరకు ఎవరైనా గుంపులుగా ఉన్నా లేదా గొడవలకు ప్రోత్సహించేలా ప్రవర్తించినా అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ముగిసేలా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, కావున ప్రజలు సైతం పోలీసు వారికి సహకరించాలని కోరారు.
నమస్తే అండి, నా పేరు యేసుబాబు. నేను సిఐ గుడివాడ రూరల్గా వర్క్ చేస్తున్నాను. మా గుడివాడ రూరల్ సర్కిల్ పరిధిలో గుడివాడ తాలూకా, నందివాడ, గుడ్లవల్లి మండలాలు వస్తాయి. గత ఈ నెల మే 13 తారీఖున ఎలక్షన్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఆ ఎలక్షన్ సంబంధించి కౌంటింగ్ 4వ తారీఖున ఉంది కూడా అందరికీ తెలుసు. ఈ కౌంటింగ్ సందర్భంగా ఈ ఎగ్జిట్ పోల్స్ కానీ ఏదైనా కానీ ఎవరైనా కానీ ఎటువైపు ఫేవర్గా ఉన్నా రెండు పార్టీల వారు వాళ్ళ కార్యకర్తలు అందరూ సమన్వయంతో ఉండాలని మా పోలీసు వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అది కాకుండా ఎవరైనా కానీ అల్లర్లు చేద్దామని, ఏదన్నా గొడవలు సృష్టిద్దామని, అల్లరి మోకలు ఏదన్నా ప్లాన్ చేసుకుంటే మాత్రం వాటిని మటు ఉపేక్షించే ప్రసక్తే లేదు. మాకు ఉన్నతాధికారుల ఉత్తర్వుల ప్రకారం అవసరమైతే లాఠీ చార్జ్ చేయమని కూడా ఆర్డర్స్ ఉన్నాయి మాకు. అది కూడా కంట్రోల్ లేకపోతే ఫైర్ ఓపెన్ చేయమని కూడా ఆర్డర్స్ ఉన్నాయి. ఈ కౌంటింగ్ రోజున అభ్యర్థి ఎవరు గెలిచినా కూడా వాటికి ర్యాలీస్ కూడా పర్మిషన్స్ లేవు. అదేవిధంగా డీజేస్ కూడా పర్మిషన్ లేదు, ఫైర్ క్రాకర్స్ కూడా పర్మిషన్ లేవు. ఈ కనుక అతిక్రమించి డీజేలు ఎవరైనా ప్రొవైడ్ చేసినా లేకపోతే మందుగుడి సామాగ్రిని ఎవరైనా అమ్మినా కూడా ఆ ఎవరైతే అమ్మారో ఆ సంబంధించిన మందుగుడి సామాగ్రి ఓనరు, అదేవిధంగా డీజే ఎవరైతే ప్రొవైడ్ చేశారో ఆ ఓనర్ను కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద తద్వారా ఎలక్షన్ కేసు బుక్ అవుతుంది. అదేవిధంగా ఆ డీజే బాక్సులన్నింటినీ కూడా ఆ వెహికల్ని మొత్తం అన్నింటినీ సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి అదేవిధంగా ఆల్రెడీ కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం మనం పెట్రోల్ కానీ డీజిల్ కానీ బంకుల్లో లూజ్ అమ్మకూడదని చెప్పాం. అలా కాకుండా ఎవరైనా అలాంటివి అమ్మితే మాత్రం కన్సర్న్ సివిల్ సప్లైస్ అథారిటీస్ నుంచి ఆ బంక్ సీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా మరి ఇంకో అదేవిధంగా యువత ఎవరైనా కానీ బైకుల మీద సైలెన్సర్లు పీకి అల్లర్లు సృష్టించడం అలాంటివి చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. మొత్తం రాష్ట్రం అంతా, మన జిల్లా, మన కాన్స్టిట్యున్సీ కాదు, మన జిల్లా కాదు, రాష్ట్రం అంతా 144 సెక్షన్ అమల్లో ఉంది. అదేవిధంగా 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. ఎవరైనా మాత్రం నలుగురు లేదా అంతకన్నా ఎక్కువ మంది గుమ్మిగూడి ఉంటే అసాంఘిక కార్యక్రమాలు కలిగించే ఉద్దేశంతో అన్లాఫుల్గా గుమిగూడి ఉంటే మాత్రం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అవసరమైతే కూడా లాఠీ చార్జ్ చేయడానికి కూడా వెనుకాడబోము. అక్కడ కూడా కంట్రోల్ రాకపోతే మాత్రం ఓపెన్ ఫైర్ చేస్తాం. అవసరమైతే గ్యాస్ ఫైర్ కూడా చేయడం జరుగుతుంది. అది కంట్రోల్ అన్నప్పుడు ఓపెన్ ఫైర్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎలక్షన్ కౌంటింగ్ని ప్రశాంతంగా జరపాలని, గెలుపోవడంలో ఎవరు వచ్చినా కూడా అందరూ కూడా పోలీసు సహకరించాలని కోరుకుంటున్నాం.
తక్షణమే పంట కాలువల డ్రైన్లు శుభ్రం చేయాలి సిపిఎం పార్టీ కార్యదర్శి ఆసిపి రెడ్డి డిమాండ్ చేశారు. ప్రధాన పంట కాలువలు గుర్రపు డెక్కలతో నిండిపోవడం పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనమని పేర్కొన్నారు. తట్టివారు రోడ్లోని ప్రథమ పంట కాలువను పరిశీలించారు. కాలువలో పేరుకుపోయిన గుర్రపు డెక్కను చూపిస్తూ ఇది గుడివాడ పట్టణానికి మంచినీళ్లు అందించే ప్రధాన పంట కాలువని, కాలువ మొత్తం పూర్తిగా గుర్రపు డెక్కలతో నిండిపోయింది అన్నారు. ప్రభుత్వం తక్షణమే ప్రధాన పంట కాలువలో డ్రైన్లు శుభ్రం చేయాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు.
గుడివాడ పట్టణానికి ప్రధానంగా మంచినీళ్ళకి వచ్చే పంట కాలువ ఇది. ఈ పంట కాలువలో గురపడకి ఎలా పేరుకుపోయిందో చూస్తే అర్థమవుతుంది. పైనుంచి వచ్చే మంచినీళ్ళు కిందకి వందల ఎకరాలు సాగు భూమికి, వరికి సాగు భూమికి వెళ్ళాలి. కానీ ఇలా పంట కాలువల్ని రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవటం, అట్లాగే ఇరిగేషన్ డ్రైనేజీ వ్యవస్థ అంతా చల్లాచెదురు అయిపోవటం రీత్యా అధిక వర్షాలు వచ్చినప్పుడు పంట భూములు మునిగిపోయి రైతులు కోట్ల రూపాయలు నష్టపోయే పరిస్థితి వస్తుంది. అధిక వర్షాలు వచ్చినప్పుడేమో నీళ్లు ఎక్కువ అయిపోయి కాలువల్లో సరిగ్గా నీళ్లు రాక అధిక వర్షాలు పడి చేల మీద పడి చేలు మునిగిపోతున్నాయి. కాలువలేమో సరిగ్గా బాగు చేయకపోవడం రీత్యా ఈ దుస్థితి వస్తుంది. రాబోయే రోజులు ఇట్లాగే కాలువలు ఉంటే రైతులు పంటలు పండించడానికి కూడా భయపడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా పంట కాలువలన్నింటినీ శుభ్రం చేయాలని, అట్లాగే గురపడక్కి మందు కొడుతున్నారు, ఆ మందు రీత్యా గురపడక్కి కుళ్ళిపోయి కింద మేట్లు వేసే పరిస్థితి కూడా ఉంది. పంట కాలువలని అభివృద్ధి చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా నిధులు కేటాయించకపోవడం వల్ల కూడా ఈరోజు రైతులు అధిక వర్షాలకి, వర్షాలు తక్కువ కూడా పంట భూములు నష్టపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి తక్షణం రైతులు ఈ కాలువలన్నింటినీ బాగు చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
వేర్ల ప్రదీప్ యాదవ్, శివనాగ ప్రియ దంపతులు తనయుడు వేర్ల రేవంత్ పుట్టినరోజు సందర్భంగా శాంతి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో చీరలను పంపిణీ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ మున్సిపల్ కాంట్రాక్టర్ వీర్ల వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేసి పొట్టి హరికుమార్ యాదవ్ చేసిన సేవా కార్యక్రమాలను అభినందించారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని తన వంతు సహాయాన్ని కూడా అందజేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య మరియు గోపి, మాకుల సత్యం, కుందటి హరి, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో శాంతి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదానం మరియు చీరల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమం మా పెద్దలు యాదవ సంఘం నాయకులు అన్నగారు వీర్ల కృష్ణ గారి మనవడు చిరంజీవి రేవంత్ యాదవ్ నాలుగో పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చీరలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా వీర్ల వెంకటేశ్వరరావు గారు, తిరుపతి గారు, మాకు సత్యం గారు, రాజు తిరుపతి గారు, వీర్ల గోపి గారు ఇక్కడ విచ్చేసిన సందర్భంగా వీరందరికీ శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అలాగే చిన్నారి చిరంజీవి రేవంత్కు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకున్నాం.
ఈరోజు శాంతి వృద్ధాశ్రమంలో మన పుట్టి హరికుమార్ గారి ఆధ్వర్యంలో ఇవాళ భోజనాలు, చీరలు అవన్నీ కేక్ కట్ చేయటం అని జరిగింది. ఈ రేవతి హరికుమార్ గారికి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం రూపొందించింది. చెప్తానే ఉన్నాను ప్రతిరోజు, వద్దంటున్నా కూడా టైం లేకపోయినా సరే మా బర్త్డే మ్యారేజీలకు మా కార్యక్రమం చేయండి అని వృద్ధ శరణాలకు వెళ్ళి భోజనాలు పెట్టమని అడుగుతున్నారు. దానికి హరిగారు ఎంత ఓపికతో ఉండి 4-5 గంటల టైం ఉన్నా సరే అంత ఓపికతో ఇదంతా సమీకరిస్తున్నాడు. అలాంటి హరికుమార్ గారు ఇంకా ఎన్నో చేయాలని, ఈరోజు రేపు కౌంటింగ్ ఉన్నా కూడా ఆయన ఈ కార్యక్రమం దాని లెక్క దాని దీని లెక్క దీన్ని అని చేస్తున్నారు. అలాంటి హరికుమార్ గారికి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ పేరు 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 నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ కార్యక్రమం అతి శ్రద్ధతో నిర్వహిస్తున్నటువంటి శ్రీకృష్ణ యాదవ సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఈ రోజుల్లో సమయం చాలా విలువైంది. ప్రతి వ్యక్తి కూడా ఏదో ప్రొఫెషనల్గా తన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఆ కార్యక్రమం కోసం తన ఫ్యామిలీ కోసం పాటుపడుతూ ప్రతి వ్యక్తి ఆ విధంగా సమాజంలో తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. పుట్టి హరికుమార్ దాని విరుద్ధంగా వృద్ధులకు అనేక సామాజిక స్పృహతో సామాజిక కార్యక్రమాలకి ప్రతినిత్యం ఏదో కార్యక్రమం పెడుతూ యాదవుల యొక్క ఉన్నతిని, వాళ్ళ యొక్క ఉదారత్వాన్ని చాటుతూ గుడివాడ నియోజకవర్గంలో యాదవ కులానికి ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి హరికుమార్. అంతేకాకుండా సమాజంలో కొన్ని కొన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రారంభించి ఇలాంటి సేవా కార్యక్రమాలకి నా వంతు సహకారం, కమ్యూనిటీ పరంగా సహకారం అని ముందుకు వచ్చిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి మన గుడివాడ పట్టణంలో బొగ్గవరం తిరుపతి గారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఈ గుడివాడలో ప్రతి వ్యక్తులు కూడా సేవ చేయాలనే తలంపు చాలామందికి ఉంటుంది. అయినా కానీ దాంట్లో ముఖ్యంగా కొన్ని కార్యక్రమాలు ముందుకొచ్చి ఏదన్నా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కానీ, అనేక రకమైనటువంటి విపత్తులు జరిగినప్పుడు కానీ, లేకపోతే ఒక కేరళ ఇప్పుడు మన ఇలా ఏంటంటే మొన్న ఈ మధ్య కరోనా కాలంలో కానీ సమాజాన్ని సేవ చేయాలంటే ముఖ్యంగా ముందు బయటకు వచ్చే వ్యక్తుల కమ్యూనిటీ అనేది నాకు తెలిసి వైశ్య కమ్యూనిటీ అనేది చాలా ముందుండి కార్యక్రమాలు నిర్వర్తించడానికి వాళ్ళు పెద్దపీట వేస్తారు. దానికి అనుగుణంగానే తిరుపతి గారికి ఆ విధంగా మంచి గుర్తింపు వచ్చింది. అదేవిధంగా అదే బాటలో మా హరికుమార్ కూడా నడుస్తూ యాదవ్ జాతికి, యాదవ్ కులస్తులకు కూడా వీళ్ళు కూడా సేవా కార్యక్రమంలో ముందుంటారని చెప్పేసి తెలియజేసేటువంటి మంచి కార్యక్రమంలో ప్రతినిత్యం ప్రతిరోజు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా సంప్రదించి వారి ద్వారా వృద్ధాశ్రమంలో వృద్ధులకు సేవ చేయాలనే సంకల్పంతో వారందరి నుంచి సేకరించి వాళ్ళకి ఈరోజు Gudur BJP Pedana constituency incharge, BJP incharge Veerla Krishna గారి మనవడు వీర్ల రేవంత్కి 4వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పేదలకి తను తోచిన విధంగా బట్టలతో, నూతన వస్త్రాలతో కానీ, కేక్ కట్ చేసి వాళ్ళకి మంచి భోజన ఏర్పాట్లు కానీ చేసి వాళ్ళ యొక్క రుణానికి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని హరిద్వారా నిర్వర్తించినందుకు మా కృష్ణకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా మా హరికుమార్కి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఈ కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర యాదవ సేవా సంస్థ అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారికి, పెద్దలు బొగ్గాల తిరుపతయ్య గారికి, వీర్ల వెంకటేశ్వరరావు గారికి, జాజుల తాతారావు యాదవ్ గారికి, మరి మా మిత్రుడు ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ నా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఆడంబరాలకి ఆలంబలకు పోయే సమయం ఈ రోజుల్లో మరి పుట్టినరోజు కార్యక్రమాలు ఆయన చేసుకోవటే కాకుండా వారి మనవడు రేవంత్ యాదవ్ను కూడా మరి ఈ వయోవృద్ధుల ఆశ్రమంలో, శాంతి వృద్ధాశ్రమంలో వయోవృద్ధుల మధ్యలో వారికి చీరలు పంచుతూ కేక్ కట్ చేసి ఇక్కడ పుట్టినరోజు జరుపుకోవటం అనేది ఎంతైనా ముదావహం, అభినందనీయం. వారిని మరొక్కసారి అభినందిస్తూ మరి వారు మరిన్ని పుట్టినరోజుల బాబు జరుపుకోవాలని, ఆ బాబుకు ఆ భగవంతుడు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఆయుష్నివ్వాలని కోరుకుంటూ జై మాధవ్, జై జై యాదవ్.
మాజీ వాకర్స్ క్లబ్ సభ్యులు కీర్తిశేషులు చింతపండు రంగారావు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు చింత రామకృష్ణ ఆర్థిక సహాయంతో ఈ రోజు రైతు బజార్ వద్ద ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు గాను మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వర్కర్స్ క్లబ్ అధ్యక్షులు మిరుగుమాల శివరామకృష్ణ మాట్లాడుతూ, మా సహోదరులు పాండు రంగారావు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు చక్కటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. రాబోయే రోజులు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిరంతరం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య మరియు వాకర్స్ క్లబ్ సభ్యులు, పట్టణపుర ప్రముఖులు పాల్గొనడం జరిగింది.
నడవండి, నడిపించండి, ఆరోగ్యంగా జీవించండి అనే concept NTR stadium walkers club Gudivada వారు మేము మా ఉపాధ్యక్షులైన చింతా రామకృష్ణ గారి తండ్రి గారు చింతా పాండురంగారావు గారు ఆ వార్షికోత్సవం జ్ఞాపకార్థం సందర్భంగా ఈ వేసవి మండు టెండలు బాగా ఉండటం వలన ఈ పాదచారులకు, రోడ్డు మీద వెళ్ళే పాదచారులకు వారికి వేసవి దావులు తీర్చడానికి వారి మజ్జిగ పంపించేద్దామనే ఉద్దేశంతో ఈరోజు క్లబ్ సభ్యుల తిరుపతి గారు, రామకృష్ణ, ఆయన పేరండి, షాప్ యజమాని అండి, షాప్ యజమాని పేరు శంకర్ గారు, ఆయన జీన్స్ కార్నర్ దగ్గర ఆయన షాపు, ఆయన మాకు సహకరించారు కాబట్టి ఆయన రామకృష్ణ గారు వితరణతో ఈ రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అందరికీ సమృద్ధిగా మజ్జిగ అందాలని కోరుకుంటూ సెలవు.
గుడివాడ ఎన్టీఆర్ వాకర్స్ అధ్యక్షులు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ మెయిన్గా ఆయన యూత్ నాయకుడు, ఆయన ప్రతి దాంట్లో కూడా నేను ఉన్నాను అని ఏ కార్యక్రమం కూడా సహకరిస్తున్నారు. వాళ్ళ నాన్నగారి గురించి అయితే చెప్పక్కర్లేదు, ఆయన గురించే ఇవాళ కార్యక్రమం పెట్టారు. పాండురంగ గారు ఎంత దూరమైనా నడిచి ప్రతి కార్యక్రమంకు నేను ఉన్నాను అని హాజరయ్యేవాడు. అలాంటి ఆయనకు నిజంగా కూడా ఆయన్ను గుర్తు చేస్తూ ఆయన రామకృష్ణ గారు ఇదే కాదు చాలా కార్యక్రమాలు వాళ్ళ పేరు మీద మన సలివేంద్రాలు ఏ అయితే చాలా రకాల కార్యక్రమాలు పెడుతున్నారు. అలాంటి రామకృష్ణ గారు ఇవాళ నడిబొడ్లో ఉన్న సెంటర్లో ఈ మజ్జిగ పంపిణీ గారికి ఎప్పుడు ప్యాకెట్ చేస్తుంటే ఈసారి ఆయన మజ్జిగ పంపిణీ చేయాలి, బాగా మా 10 మందికి ఉపయోగపడాలి, ఎక్కువ టైం రావాలని సంకల్పంతో ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఆయన ఫస్ట్ ఇదిగాక ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్లో ప్రతిదీ మంచి ప్రోగ్రాంలు చేస్తున్నారు. వీళ్లకు రేపు డిసెంబర్లో ఇంటర్నేషనల్ లోను డిస్ట్రిక్ట్ లోను మంచి మనం ప్రెసిడెంట్ బెస్ట్ అవార్డు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మా పార్క్ రోడ్లోని జీన్స్ కార్నర్ మన శంకర్ గారి ప్రోత్సాహంతో, అలాగే మా నాన్నగారు చింతా పాండురంగ జ్ఞాపకార్థం ఈరోజు ఉచితంగా మజ్జిగ పంపిణీ జరపడం జరుగుతుంది. అలాగే ఈ మండు టెండలో అందరి దాహం తీర్చాలనే ఉద్దేశంతో ఈ మజ్జిగ పంపిణీ పెట్టడం జరిగింది. అలాగే ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ నాకు వాళ్ళు నన్ను ఇలా ప్రోత్సహిస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు. సో ఇలాగ వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. ప్రత్యేకంగా జీన్స్ కార్నర్ శంకర్ గారికి నేను ఆయన ఇచ్చిన ప్రోత్సాహానికి ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే ఇంకా మరింత మంది ఇలాగే మజ్జిగ పంపిణీ చేసి అందరి దాహం తీర్చాలని కోరుకుంటూ సెలవు.
గుడివాడపట్నం పిన్నమనేని నగర్లో వేంచేసి ఉన్న శ్రీ నాగదుర్గాదేవి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో బోనాల ఊరేగింపు అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఊరేగింపులో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. లోక కళ్యాణార్థం మానవాళి శ్రేయస్సు కోసం శ్రీ నాగదుర్గాదేవి అమ్మవారి బోనాల కార్యక్రమం నిర్వహించినట్లు దేవస్థాన కమిటీ కన్వీనర్ పాలకొల్లు కిషోర్ తెలియజేశారు. మేదర్ బజార్లోని గంగానమ్మ దేవస్థానం నుండి పిన్నమనేని నగర్ వరకు బోనాల ఊరేగింపు జరిగినట్లుగా కిషోర్ తెలియజేశారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ప్రతి సంవత్సరం వైభవంగా జరుగుతున్న అమ్మవారి కార్యక్రమాలకు భక్తులు సహాయ సహకారాలు అందించడమే కాకుండా ఆలయానికి పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు పాలకొల్లు కిషోర్, కుటుంబ సభ్యులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నగర్ నక్కలకాలువ గట్టు మీద వేసుకున్న శ్రీ నాగదుర్గాదేవి భద్రకాళికా సమేత అమ్మవారి ఆలయంలోకి హైదరాబాద్ నుండి చోటు కన్నా చోటు హైదరాబాద్ నుండి వచ్చి అమ్మవారి నెల సందర్భము సంబరం సందర్భంగా అమ్మవారికి బోనం సమర్పించడానికి హైదరాబాద్ నుండి వచ్చి అమ్మవారికి గంగానమ్మ గుడి కానివ్వండి పురవీధుల్లో ఊరేగుకుంటూ అమ్మ నాగదుర్గాదేవికి బోనం సమర్పిస్తుంది.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కన్నముద్రని మాట్లాడుతున్నా, శేషచంద్రకి శరణార్థి. నేను ఈరోజు గుడివాడకు వచ్చానండి. గుడివాడలో పిన్నంనేని నగర్లో మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో నాగదుర్గాదేవి ఆలయం ఉంది ఇంటి పక్కన. మా అన్నయ్య దానికి హెడ్ పెద్ద. అయితే ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, బోనం తీద్దామని చెప్పి ఎప్పుడో అనుకుంటున్నాను. ఇక్కడ తీయాలి బోనం, ఓన్లీ తెలంగాణలో తీస్తున్నాము, ఏపీలో కూడా తీయాలి, అమ్మవారి నైవేద్యం ఎక్కియాలని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇదే క్రమంలో ఇట్లా మాట్లాడుకొని నేను మా బాయ్ గురుబాయిలు కలిసి వచ్చినాం ఇక్కడికి. గుడివాడకు వచ్చి ఇక్కడ గంగానమ్మ తల్లి ఉంది, అమ్మవారి దగ్గర నుంచి పిన్నంనేని నగర్లో నాగదుర్గాదేవి గుడి వరకు బోనాలు తీస్తాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఒకటో రెండు తీద్దాం అనుకున్నాం, కానీ అమ్మవారికి 11 బోనాలు అక్కడ నుంచి ఇక్కడ మేము వచ్చి తీయడం జరుగుతుంది. చాలా సత్యంగా అమ్మవారు, ఎందుకంటే ఇంతకుముందు కూడా నేను ఒకసారి వచ్చి మొక్కి వెళ్ళాను, నాకు మంచిగా అయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ సొంత దీంతో చేసుకుంటున్నాం అమ్మవారికి. మనం బోనం ఎందుకు చేస్తామంటే అమ్మవారికి మన తెలంగాణ కల్చర్లో అమ్మవారికి బోనం అనేది ఉంటుంది. ప్రతి ఒక్క దగ్గర జాతరలు, సంబరాలు అవన్నీ అవుతుంటాయి. మా కల్చర్లో ఏంటంటే కొత్త కుండను తీసుకొచ్చి లేదా వాడిన కుండను తీసుకొచ్చి మంచిగా కడిగి సున్నం జాతి పెట్టి నీట్గా బొట్లతో అలంకరించి పసుపు కుంకుమతో అలంకరించి లోపల బెల్లమన్నం, పరమన్నం, పచ్చన్నం, ఉల్లిపాయలు, పెరుగు, బెల్లం అన్నీ వేసి అమ్మవారికి యాపాకులతో అలంకరించి దాని మీద అఖండ జ్యోతి పెట్టి అమ్మవారికి ఊరేగించుకుంటూ అమ్మవారికి ప్రేమి పూనుకుంటా అమ్మవారితో ఊరేగించుకుంటా చుట్టూ ఎల్లుతోని అమ్మవారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. అదే యాపకొమ్మలు పెట్టి అమ్మవారి నైవేద్యం పెడతాం. దానివల్ల ఏమవుతుంది అని అంటే అమ్మవారికి ఆకలి అన్నం పెట్టినట్టు ఉంటుంది. మాకు కూడా అమ్మవారు చల్లగా చూస్తామని చెప్పేసి మేము ఇది చేసుకుంటాం. ఎప్పుడు మేము ఆషాఢంలో బాగా చేస్తాం, కానీ హైదరాబాద్ ప్రతిసారి వీలున్న వాళ్ళు చేస్తూనే ఉంటాం బోనాలు. ఇక్కడ కూడా తీద్దామని చెప్పేసి గుడివాడ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కృష్ణా యూనివర్సిటీలో రేపు జరగనున్న ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమని తెలిపిన జిల్లా కలెక్టర్ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేసిన అధికారులు. పంట బోధలకు మరమ్మతులు చేసి నీటి ఎద్దడిని తగ్గించాలని కోరిన సిపిఎం నాయకులు ఆర్సీపీ రెడ్డి కాలువలు పూడుకుపోవటం వల్లే సాగునీటికి తాగునీటికి ఎద్దడి ఏర్పడిందంటూ మండిపాటు. ప్రశాంత వాతావరణంలో రాజకీయ నాయకులు కౌంటింగ్ ప్రక్రియ ముగించేలా సహకరించాలని కోరిన rural CI Yesubabu, Gudivada rural, Gudlavalleru, Nandivada మండలంలో 144 సెక్షన్ అమల్లో ఉందని తెలిపిన సిఐ.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
Audio Jungle.